అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు కదిరి పట్టణంలో హజ్రత్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకునే దానికోసం కదిరి మీలాద్ కమిటీ వారు ఏర్పాటు చేసిన శాంతి ర్యాలీలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి మనందరి నాయకులు, కదిరి కా దిల్దార్ లెజెండ్, కదిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు, అదేవిధంగా వాల్మీకి స్కూల్ అధినేత పవన్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మీలాద్ కమిటీ సభ్యులు మరియు మన పుటాగుళ్ళ దర్గా పీఠాధిపతి సయ్యద్ ఉబేదుల్లా హుసేని సాహెబ్ గారు, అదేవిధంగా హాఫీజ్ షామీర్ బాషా సాహెబ్ గారు, అదేవిధంగా హబీబుల్లా మౌలానా గారు, ఇతర మౌలానాలు, ఇతర ఖాజీలు, ఇతర మత పెద్దలందరూ ఈరోజు కదిరి పట్టణంలో కుల మతాలకు అతీతంగా మన గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ పార్థసారథి గారు కూడా పాల్గొని ఈ యొక్క శాంతి ర్యాలీలో చాలామంది పాల్గొన్నారు. వారందరికీ పేరు పేరున కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మహమ్మద్ ప్రవక్త గారు ఈ ప్రపంచ మానవాళిని అందరూ సుఖ సౌభాగ్యాలతో, శాంతి సౌభ్రాతృత్వంతో మెలగాలని, ఇతరుల గురించి కానీ ఇతర వ్యక్తుల గురించి కానీ హాని తలపెట్టే మాటలను ఎవరు చేయకూడదని చెప్పి, ఇస్లాం మతం అందరి మంచి కోరే మతం అని చెప్పి, శాంతి యొక్క చిహ్నమే ఇస్లాం మతం అని చెప్పి ఆయన ప్రబోధించి, పక్కవాని గురించి ఆలోచించు, మానవత్వం గురించి ఆలోచించు, మానవత్వాన్ని విలువలు పెంచిన వ్యక్తి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదినోత్సవ వేడుకలను ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ఆయన ఈ ప్రపంచానికి మార్గదర్శకుడు. ఈరోజు అందరం మనము శాంతి సౌభాగ్యాల సౌభృత్వంతో మెలుగుతున్నామంటే ఆయన చూపిన బాటలో అందరూ నడవడం వల్ల పేదవానికి కడుపు నింపడం, దాన ధర్మాలు చేయడం, మనం సంపాదించిన దాంట్లో పక్కవాడి యొక్క కష్ట సుఖాలను మనం పాలు పంచుకోవాలి, మనము పక్కనోని గురించి కూడా ఆలోచించాలి అనేది ధర్మాన్ని ప్రబోధించి ప్రపంచ శాంతి, మానవులందరూ సుఖ సంతోషాలతో ఉండాలా, కుల మతాలకు అతీతంగా ఎవరైతే అర్హుడు ఉన్నాడు, ఎవరైతే లబ్ధిదారుడు ఉన్నాడు, ఎవరైతే ఏ కావాలి అవసరం వచ్చిందో ఆ అవసరాన్ని ఆదుకునేదే ఇస్లాం మతం అని చెప్పి ప్రబోధించినటువంటి మహాప్రవక్త మహమ్మద్ ప్రవక్త గారు. అటువంటి ప్రవక్త గారు పుట్టిన ఈ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్న మిలాద్ కమిటీ సభ్యులకు మరియు పాల్గొన్న ముఖ్య అతిథులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. జై.